విరాట్ విశ్వకర్మను ప్రపంచంలోనే మొట్టమొదటి వాస్తుశిల్పిగా భావిస్తారని జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి పేర్కొన్నారు. విశ్వకర్మ జయంతి సందర్భంగా మంగళవారం స్థానిక కలెక్టరేట్ గౌతమి సమావేశ మందిరంలో జిల్లా collector Vetriselvi, joint collector P Dhatri Reddy Vishwakarma చిత్రపటానికి పూలమాలలు వేసి జ్యోతి ప్రజ్వలన చేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ గ్రామీణ వ్యవస్థలో కుల వృత్తులు ఎంతో కీలకమైనవని అన్నారు. సాంప్రదాయ కళా నైపుణ్యాలను కలిగిన వారికి ప్రయోజనం కలిగించే విధంగా ముఖ్యంగా బంగారు పనివారు, కమ్మరి పనివారు, నేతన్నలు, తాపీ పనివారు, కుమ్మరి పనివారు ఇలా వివిధ నైపుణ్యాలు కలిగిన కుటుంబాల వారికి విశ్వకర్మ యోజన ద్వారా ప్రభుత్వం సాధికారత కల్పించేందుకు కృషి చేస్తుందని అన్నారు. విశ్వకర్మ జయంతి ఉత్సవాల్లో పాల్గొన్న విశ్వబ్రాహ్మణ ప్రముఖులు పొట్నూరి శివరం, యలబాక కృష్ణ, కేళ్ల దుర్గాప్రసాద్, కేవి బ్రహ్మం తదితరులు మాట్లాడుతూ పంచవృత్తులు నిర్వహించే వారికి సరైన పనులు లేక ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారని, తమ రంగంలో ఉన్న వారికి ప్రత్యేక క్లస్టర్ను ఏర్పాటు చేయాలని కోరారు. విశ్వకర్మ జయంతిని పబ్లిక్ హాలిడేగా ప్రకటించేందుకు చర్యలు తీసుకోవాలని అన్నారు. విశ్వబ్రాహ్మణులు అపరకర్మలు నిర్వహించుకునేందుకు ఏలూరు నగరంలో కొంత స్థలం కేటాయించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో DRDA PD R Vijayaraju, Eluru RDO NSK Kajavali, BC corporation ED N Pushpalatha, జిల్లా బీసీ సంక్షేమాధికారి RV Nagarani, APIIC zonal manager K Babji, AP MIP PD Ravikumar, Setwell CEO Prabhakar, DCHS doctor Paul Satish, జిల్లా మైనార్టీ సంక్షేమాధికారి NS Krupavaram, special deputy collector K Bhaskar, survey శాఖ ADP Lakshmanarao, collectorate AO Nancharaiah, పలువురు విశ్వబ్రాహ్మణ ప్రముఖులు పొట్నూరి శివరం, ఎలబాక కృష్ణ, కెళ్ల దుర్గాప్రసాద్, కేవి బ్రహ్మం తదితరులు పాల్గొన్నారు.
మదనపల్లి ఏరియాలో అక్కడ పాట్ చేస్తారు, సంబంధం లేనిది కానీ అందులో కూడా డెకరేషన్స్ ఉంటుంది చిన్న చిన్నది, అవి కూడా వెళ్ళి వాళ్ళ దగ్గర కూర్చొని నేర్చుకోవడం అని అలవాటు. ఆయన మేడం చెప్పారు ఆల్ the creative work అంతా మీరే చేస్తారని చెప్పేసి. It's a very beautiful thing. నార్మల్గా మామూలు వాళ్ళు చేయలేని ఒక టాలెంట్ అది, అందరికీ రాదు, అందరికీ చేత కాదు కూడా. సో మీ అందరూ అలాంటి గొప్ప పనిని, ఆ స్కిల్ని నేర్చుకొని, మోస్ట్లీ ఫ్యామిలీ పరంగానే నేర్చుకుంటారు అనుకుంటా, నేర్చుకొని అది చాలా ఎక్స్పర్టైజ్ చేసి ఏదైనా ఒక ఐడల్ చూడగానే ఎవరు చేశారో వాళ్ళే చాలా లక్కీగా అనిపిస్తుంది, దేవుడు కింద దిగి వచ్చారు ఐడల్ అని చెప్తారు. సో అలాంటి పనులు కానీ, కన్స్ట్రక్షన్స్ కానీ, ఆర్కిటెక్ట్ కానీ ఇంకా వాళ్ళు చేస్తున్నదే అవుతున్నాయి. సో చాలా ధన్యవాదాలు. ఇది చాలా మంచి యాక్టివిటీ కూడా. మిమ్మల్ని, మీ యొక్క కాంట్రిబ్యూషన్ని, మీకు ఒక టాలెంట్ని, ఆర్టిస్ట్రీ టాలెంట్ని అన్నిని ఈరోజు రికగ్నైజ్ చేయడానికి మేము కూడా భాగస్వామిగా ఉండడం చాలా సంతోషం. మీకు ఈ సందర్భంగా మీకు ఏమైనా ఇష్యూస్ ఉంటే రేస్ చేయండి. Because మా గురించి తెలుసు, ఎక్కడెక్కడ ఏమేమి కట్టారని మనకు తెలుసు, కానీ ఇప్పుడు రియల్ టైమ్గా ఏమైనా ఉంటే మాట్లాడండి.
అందరికీ నమస్కారం అండి. కార్పెంటర్, కత్తులు మొత్తం అంటే ఏ వస్తువు చేయాలన్నా, ఒక పెళ్లి చేయాలంటే ఒక మంగళసూత్రం కానీ, చుట్లు కానీ, పెళ్ళి కానీ సమస్తం. ఒక ఇల్లు కట్టుకోవాలంటే, ఒక ఇంట్లోకి వెళ్ళాలంటే ఒక కులం ఒకటేనమ్మా. ఈ కులం నుంచి వచ్చిన వృత్తులు ఒకటే. కాకపోతే ఏంటంటే ఈ 5 వృత్తులు ఉంటానా మంది ఉంటారమ్మా, 90 మంది మాత్రం చాలా నార్మల్ పీపుల్స్. అసలు ఉంటాకి ఇల్లు కానీ మాకు అద్దెలలో ఉంటాం. 90% అద్దెలు, సొంత ఇల్లు ఎవరికి లేవు.